V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
అభయం ఇచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి ఎందరికీ అభయం ఇచ్చు చేయి. దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేమైనా వరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబకం. ఒకటే దేశం మనది అదే నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భారత్ ఫుల్గా పెట్టుకున్నాను, చేతులు పెట్టండి. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ పాలకొల్లు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా పాలకొల్లు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మహిళలందరూ సామూహికంగా కలిసి గోరింటాకు పెట్టుకునే ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది గత 2 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మన ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకునే సంస్కృతిని మళ్ళీ మనం వెలికి తీయటము, మర్చిపోయిన మన సంస్కృతిని ఈరోజు అందరూ కూడా కోన్ సంస్కృతి అంటే కోను ధోరణిలో పడిపోయి ఈ అందరూ కలిసి చక్కని ఆరోగ్యం ఇచ్చే ఈ గోరింటాకు పెట్టుకోవడం అనే ఒక విషయాన్ని మరుగున పడుతుంది. దాన్ని బయటకు తీసే ఉద్దేశము, తర్వాత మహిళలందరం కలిసి సామూహికంగా నిర్వహించుకునే ఉద్దేశం, ప్రధాన యొక్క ఉద్దేశం ఏంటంటే అందరిలో మనమందరం ఒకటే, మనందరం భరతమాత సంతానమే, మనందరిలో ఎలాంటి వర్ణభేదాలు లేవని చాటి చెప్పే ఒక ఉద్దేశం కూడా దీని యొక్క ఉద్దేశము. ఈ మన సంస్కృతితో పాటు ఈ గోరింటాకు మనకి సైన్స్ రీత్యా, ఆరోగ్య రీత్యా కూడా మనకి ఎంత మేలు చేకూరుతుందో ఈ సందర్భంగా సమాజానికి తెలియచెప్పడం ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమం నిర్వహించుకునే అవకాశం మాకు దేవస్థానం వారు కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ పరిషత్ మాతృశక్తి సత్సంగం భజన ప్రముఖ అండి నేను. నా పేరు గంధం బంగారమణి. మేము రెండు సంవత్సరాల క్రితం ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో లలితా సహస్రనామం, గణపతి గానామృతం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామండి విశ్వ హిందూ పరిషత్ ద్వారానే. అలాగే నేను ముందుటి సంవత్సరం కూడా గోరింటాకు ఇలాగే సామూహికంగా పెట్టుకున్నాము. ఇది రెండో సంవత్సరం అండి. మన హిందువులందరూ కలిసి ఒకే చోట ఇలా కార్యక్రమం ఎవరింట్లో వాళ్ళు కాకుండా ఒకే చోట ఇలాంటి కార్యక్రమం చేసుకోవటం వల్ల మన హిందూ సంప్రదాయాలను ఇంకా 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 ఎక్కువ చేయటానికి బాగుంటుందండి. ఇలాగే కాకుండా మనకి ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఒక్కో నెలకు ఒక్కో ప్రాముఖ్యత ఉంది. సంక్రాంతికి జనవరికి సంక్రాంతి ఎలా చేసుకుంటాము, అలా వరలక్ష్మి వ్రతాలు, వినాయక చవితులు ఎలా చేసుకుంటాం, అలాగే ఈ కార్యక్రమం కూడా ఒక పండగలా నిర్వహించుకోవాలని మేము కోరుకుంటున్నామండి. మహిళలందరూ మాకు సహకరించారు, దేవస్థానం వారు కూడా సహకరించారు. ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మన సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర విశ్వ హిందూ పరిషత్ మనందరం కలిసి ఆషాఢ మాసం సందర్భంగా ఈ గోరింటాకు వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ వేడుకలు గత సంవత్సరం నుంచి కూడా మనం జరుపుకుంటాం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు అందరూ సామూహికంగా జరుపుకుని ఎవరిళ్ళలో వాళ్ళు కాకుండా మన సనాతన ధర్మాన్ని ముందుకు నడిపించాలి అనే ఉద్దేశంతో ఇది గోరింటాకు పెట్టుకోవడం అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన మనకి సైన్స్ పరంగా కూడా గర్భాశయ సమస్యలు, మనకి ఒంటిలో ఈ గత నాలుగు నెలల నుంచి వేడి ఉండి దాన్ని తగ్గించే విధంగా ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది. మన గోళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమం మన హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళలందరూ మనకి సౌభాగ్యాన్ని కలిగించే ఈ కార్యక్రమాన్ని ఇలా జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.